చైనా 1970 ప్రాంతంలోని 1975 ప్రాంతంలోని భారతదేశం చైనా ఒకేలాగా ఉండేవి. కానీ నేడు చైనా భారతదేశం కన్నా 3 రెట్లు ఎక్కువగా డెవలప్ అవుతుంది. జీడిపి పరంగా చూసుకున్న ఏ రంగాల్లో చూసినా సరే మనకన్నా అభివృద్ధి చెందింది చైనా. కానీ తన దగ్గర వ్యవసాయం ఉపయోగపడే ల్యాండ్ తక్కువ ఉన్నా సరే వ్యవసాయ పరంగా చాలా వరకు సమృద్ధి సాధించిందని చెప్పాలి. చైనాలోని రైస్ అన్నది ముఖ్యమైన పంట. ఇది ఎలా స్టార్ట్ అయింది, వాటి యొక్క ఒకసారి అగ్రికల్చర్ విప్లవాలు ఎలా జరిగాయి ఒకసారి చర్చిద్దాం. చైనా ఏ విధంగా తన ఆహార సమృద్ధిని ఎలా సాధించిందో ఒకసారి మనం చూద్దాం. రైస్ అంటే మన బియ్యాన్ని మొదటగా చైనా క్రీస్తు పూర్వం 500 400 BC అంటే లోనే హిముడు సైట్ అంటే తినులువేషాన్ అనే అంటే TIANLUOSHAN తిలువేషాన్ హిముడు ఈ ప్రాంతంలోనే జరిగినట్టు ఆ ఎవిడెన్స్ ఉందన్నమాట. సౌత్రన్ చైనాలోని మెజ్బ్యాంగ్ కల్చర్కి రైస్ అన్నది బ్యాక్ బోన్, వెన్నుముకగా ఉండేదన్నమాట. సౌత్ చైనాలోని మెజుబ్యాంగ్ కల్చర్కి మేజియా బ్యాంగ్ అనమాట. మేజియా బ్యాంగ్ అన్నది ఉన్నదనమాట. దీనికి రైస్ అన్నది వెన్నుముక అనమాట. టాంగ్ డైనస్టీ అన్నది ఎలా వచ్చిందంటే 618 నుంచి 907 క్రీస్తు శకం. వీళ్ళకి కూడాను వీళ్ళు చైనా వాటర్ మిల్లు కాలంలోనే వాడేవారు అనమాట. వీళ్ళు కూడా చైనాలోని వ్యవసాయ టాంగ్ డైనస్టీ చైనాలోని అగ్రికల్చర్ ఫీల్డ్ని ఒక సొసైటీల కింద చేశారనమాట. ఆ తర్వాత యూన్ డైనస్టీ అనమాట. ఇది 1271 నుంచి 1368 మధ్య అనమాట. వీరేమో వీళ్ళ డైనస్టీలోని వీళ్ళ సామ్రాజ్యం టైంలోని కాటన్ ప్లాంటింగ్ ఎక్కువగా అభివృద్ధి జరిగిందనమాట. వేవింగ్ టెక్నాలజీ అంటే నేత పని ఇవన్నీ బాగా డెవలప్ జరిగింది. అంటే టాంగ్ డైనస్టీ, యూంగ్ డైనస్టీ అంటే ఈ రెండు చైనాలో అగ్రికల్చర్ విప్లవానికి ముందుగా వచ్చాయన్నమాట. అలాగే యునాను, మింగు అండ్ క్వింగు ఈ రాజవంశాలు కూడా ధాన్య ఉత్పత్తిని బాగానే ప్రోత్సహించాయి. ఇప్పుడు క్రీస్తు శకం 750లోనే 75% ఆఫ్ చైనా పాపులేషను ఈ యుంగ్యాంటి రివర్లో అది నార్త్లో నివసించారన్నమాట. యాంగ్టీ అంటే YANGTZE Yangtze river నార్త్లో నివసించేవారు. కానీ క్రీస్తు శకం 12 కల్లాను 75% యాంగ్టీ నది దక్షిణ భాగానికి వచ్చారన్నమాట. ఫస్ట్లోనేమో యాంగ్టీ నదికి నార్త్లోను ఉత్తర భాగాన్ని నివసించేవారు. ఆ తర్వాత క్రీస్తు శకం 1250 కల్లాను నార్త్ దక్షిణ భాగానికి వచ్చారన్నమాట. ఇలా అంతర్గత వలసల కారణం ఏంటంటే వియత్నాం లాగా మల్టీ క్రాపింగ్ విధానం అనమాట. మల్టీ క్రాపింగ్ అంటే రకరకాల పంటలను పండించడమే. ఈ కమ్యూనిస్ట్ పాలన తర్వాత కమ్యూనిస్ట్ పాలన వచ్చి కమ్యూనిస్ట్ పార్టీ విజయం తర్వాత వారు భూస్వాముల నుంచి భూములను లాక్కుని 30 కోట్ల మంది రైతులకు ఇచ్చారన్నమాట. అంటే ఫస్ట్లోని ఏంటంటే యాంగ్జీ నైట్కి నార్త్లోనే వ్యవసాయం జరిగేది. ఆ తర్వాత యాంగ్జీ దక్షిణ భాగానికి బాగా వలసలు వచ్చారన్నమాట. దాంతో కమ్యూనిస్ట్ పార్టీ 1949లో కమ్యూనిస్ట్ పార్టీ వచ్చిన తర్వాత కూడా భూములన్నీ 30 కోట్ల మంది రైతులకు ఇచ్చారన్నమాట. 1956 తర్వాత ఈ ఫామ్ ల్యాండ్ని లార్జ్ గవర్నమెంట్ ఆపరేటెడ్ కలెక్టివ్ ఫార్మ్స్గా మార్చారన్నమాట. అంటే తర్వాత ఈ ఫార్మ్స్ అన్నింటిని ఏం చేశారంటే చైనా వాళ్ళు లార్జ్గా అంటే ఒక కార్పొరేట్ కల్చర్ టైప్లోని అదే కొంత ఎక్కువ మంది వ్యవసాయం చేసేటట్లు ల్యాండ్ ఇవ్వడం మొదలెట్టారు అందరికీ. దాంట్లో అందరూ ఎక్కువగా వ్యవసాయం చేసి ఎక్కువ పంట ఉత్పత్తి చేసేటట్లు అందులో పంచుకునేటట్లు అనమాట. గతంలోని ఒకేసారి సంవత్సరానికి ఒకసారి పంట పండించేవారు. ఆ తర్వాత 1950 తర్వాత రెండు వ్యవసాయ పంటలు పండించడం మొదలెట్టారు. రెండు సార్లు వ్యవసాయం చేయడం మొదలెట్టారు ప్రతి సంవత్సరం. 1958 గ్రేట్ లీప్ ఫార్వర్డ్ విధానం వచ్చిన తర్వాత ఈ స్పారోస్ చనిపోయాయి అనమాట. పక్షుల్ని అంటే అప్పట్లో ఏం చేశారంటే ధాన్యాన్ని పక్షులు తినేస్తున్నాయని దాన్ని చంపాలని నిర్ణయించుకున్నారు. మావో గారు ఒక పిలుపు ఇచ్చారన్నమాట. ఉత్పత్తి పక్షులు తింటున్నాయి, దీనివల్ల ఉత్పత్తి తగ్గిపోతుంది, పక్షులన్నీ చంపేద్దామని ఈ స్పారోస్ని అంటే మన పక్షులు అంటాం కదా, చిన్న ఈ పంట పొలాల మీద ఉండి ధాన్యం తింటాయి, అవి ఇవ్వడం వల్ల అది విఫలమవుతుంది అనమాట. పక్షులను చనిపోయిన తర్వాత చీడపీడలు బాగా పెరిగిపోయి ఈ మావో ఇచ్చిన నినాదం ఉత్పత్తి వల్ల ఉత్పత్తి తగ్గిందనమాట. తద్వారా 2 నుంచి 4 కోట్ల మంది జనాభా తగ్గిపోయింది. ఎందుకంటే పక్షులు చంపడంతో 1958 ఈ పక్షులు చంపడంతో చీడపీడలు పెరిగిపోయి పంటల ఉత్పత్తి తగ్గిపోయి కరువు ఏర్పడింది. తద్వారా 2 నుంచి 4 కోట్ల జనాభా తగ్గిపోయింది. మావో చనిపోయిన తర్వాత డాంగ్ ఇంగ్ ఒపాంగ్ నాయకత్వంలోని 1982-88 మధ్య ఈ డాంజే స్టైల్లోని కామన్ ఈ కమ్యూనిటీ వేరు గ్రాడ్యువల్లీ రిప్లేస్డ్ the townships అనమాట. అంటే ఇప్పుడు ఇంతకుముందు కమ్యూనిటీగా ఉండేవారు, ఇప్పుడు ఏమో టౌన్షిప్స్ కింద ఏర్పడింది. 1990 మిడ్ మధ్యలోని ఈ గ్రెయిన్ ఇంపోర్టర్గా ఉండేది అనమాట. ఇంపోర్టర్గా ఉన్నది 1930లో. కానీ 2023లో చైనా వర్క్ ఫోర్స్లో 40% స్మాల్ స్కేల్ ఫార్మర్స్గా ఉండేవారు అనమాట. ప్రస్తుతం 9% కన్నా అగ్రికల్చర్ తక్కువే ఉంది. ప్రపంచంలోనే ఎక్కువ సారవంతమైన ల్యాండ్ 10%గా ఉన్న చైనాలోని ప్రపంచ వ్యవసాయ ఉత్పత్తిలో మొదటి స్థానంలో చైనా ఉందన్నమాట. 14 లక్షల చదరపు కిలోమీటర్లు మాత్రమే సారవంత నేలలో చైనాలో ఉంది. కానీ చైనా ఈ భూమిలోని 20 కోట్ల కుటుంబాలకు ఇవ్వడంతో ప్రతి కుటుంబం ఒక 0.65 హెక్టార్గా అంటే 1.6 ఎకరాల వరకు పంచడం జరిగిందనమాట. దీని ద్వారా ప్రతి ఒక్కరు వ్యవసాయం చేయడంతో వ్యవసాయం ఉత్పత్తి పెరిగాయన్నమాట. చైనాలోని 70% వ్యవసాయ భూములు ఫుడ్ క్రాప్స్గా వాడుతున్నారు అన్నమాట. 25% భూమిలోని ధాన్యాన్ని పండిస్తున్నారు. ధాన్యం ఎక్కువగా హుయే రివర్ దక్షిణ భాగంలోని యాంగ్టింగ్ డెల్టా అంటే ఈ ప్రాంతంలోని మరియు యునాను, గుజియాను అండ్ సీచున్ ప్రావిన్సెస్లోని ఎక్కువగా ధాన్యం పండిస్తున్నమాట. ఆ తర్వాత చైనా తర్వాత గోధుమని ధాన్యం ఈ ప్రాంతంలో ఎక్కువ పండించిన తర్వాత గోధుమను కూడా ఎక్కువగా నార్త్ చైనా ప్లేన్స్లో పండిస్తున్నమాట. ఈ ఏంటంటే వి అండ్ ఫిన్ రివర్ వ్యాలీలోని ఈ ఈ ప్లాన్ ఇది ఎక్కువ జరుగుతుందన్నమాట. హుబే మరియు స్కిన్ ప్రాన్సెస్లో కూడా ఎక్కువగా పండిస్తున్నమాట. ఆ తర్వాత గోధుమ తక్కువ చైనాలోనే ఎక్కువ అది. తర్వాత కార్న్ మరియు మిల్లెట్ని నార్త్ మరియు నార్త్ ఈస్ట్ చైనాలో ఎక్కువగా పండిస్తున్నారు అనమాట. ఇది మొక్కజొన్న ఈ వీటిని ఎక్కువ మిల్లెట్స్ నార్త్ ఇందులో. అలాగే ఓట్స్నేమో ఇన్నర్ మంగోలియా మరియు టిబెట్ ప్రాంతాల్లో పండిస్తున్నారు ఈ ఓట్స్ అన్నది. స్వీట్ పొటాటోను సౌత్ ప్రాంతంలోని, వైట్ పొటాటోను నార్త్ ప్రాంతంలోని, చైనా నార్త్ ప్రాంతంలోని మరియు అనేక పండ్లు కూరగాయలు పండిస్తున్నమాట. చైనా పొటాటో ఉత్పత్తిలో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉందని గుర్తించుకోండి. అలాగే రకరకాల ఫ్రూట్స్ను హెవెన్ ఐస్లాండ్ ప్రాంతంలోని యాపిల్ మరియు పీర్స్ను నార్థన్ చైనాలోని అండ్ స్ట్రాబెర్రీ స్టాండాంగ్ ప్రాంతంలో కూడాను యాపిల్స్ని పండిస్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.